ఏమో అనుకున్నాం కానీ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ బాగానే పనిచేస్తున్నట్టుందిగా దొంగతనాల మీద. చికెన్ సేల్స్ తగ్గి మటన్ సేల్స్ పెరిగింది కదా, దెబ్బకే మటన్ రేటు మొగులెక్కింది. ఇక ఈ టైంలో గొర్రెలు మేకలను కొట్టేస్తే మంచిగా సొమ్ము చేసుకోవచ్చు అని అనుకున్నట్టున్నారు. ఇగో కారు పట్టుకొచ్చి 15 గొర్రెలను వేసుకపోయారట దొంగలు కార్ల. పల్నాడు జిల్లా ముప్పాల మండలం పలుదేవర్లపాడు కాడ జరిగిన గొర్రెల చోరీ ఇది. ఎడ్వర్డ్ అనేటాయన మండిలా ఉన్న 15 గొర్రెలను వేసుకపోయారట మొన్న రాత్రి. గొర్రెలు మేకల దొంగతనాలంటే ఏదో 1-2 జీవాలను బండి ఎక్కిచ్చి కొట్టేద్దురు, కానీ నడుమ ఐడియా మార్చిర్రు దొంగలు కూడా. కార్లనైతే ఎవ్వరికి అవుపడి మే మే అని లొల్లి పెట్టినా కూడా బయటికి ఇనరాదు. మళ్ళా ఒక్కపారే 10-15 జీవాలను అలా ఉక్కి కొట్టేయచ్చు అని ఇట్లా ప్లాన్ చేస్తున్నట్టుర్రు. మరి గొర్రెలు మేకలసుంటి జీవాలను పెంచే ఆసాములు చూసిరు కదా, మీకే తెలివనోళ్ళ కార్లు ఏమన్నా తిరుగుతుంటే మంచిగా కనిపెట్టుర్రి. పోయినాక ఎంత మొత్తుకున్నా ఫాయిదా ఉండదు. ఇక ఈ జీవాల ఓనర్ పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే సీసీ ఫుటేజీలు చూసి దొరకబట్టే పనులే పడ్డారట పోలీసోళ్ళు.